పేరు అశోక్ కుమార్. నేను 2019 బ్యాచ్ IPS officer. ఇంతకు ముందు ఈ జిల్లా ముందు నేను DCP మంచిర్యాలగా పనిచేశాను. దాని ముందు నేను OSD Mulugu, Bhupalpally and initial posting నాకు ASP నగరం వచ్చింది. ఇది నా ఫస్ట్ SP posting. So నాకు ఈ జగిత్యాల ప్రజలకి సేవ చేయడానికి అవకాశం ఈ తెలంగాణ ప్రభుత్వం ఇచ్చారు. సో దీనికోసం చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. నా మెయిన్ ప్రయారిటీ ఈ జిల్లాలో will be to maintain law and order. So డిస్ట్రిక్ట్లో లా అండ్ ఆర్డర్ మంచిగా ఉంటే most of our things will be okay. Then next మన ప్రయారిటీలో వనరబుల్ సెక్షన్ ఉంటాయి. వనరబుల్ సెక్షన్, ఉమెన్ ప్రొటెక్షన్ ఒకటి ఉంటాయి. Then the children's protections and old age persons ఎవరు ఉన్నారు వాళ్ళ ప్రొటెక్షన్. నెక్స్ట్లో మనకి ఈ ప్రభుత్వం నుంచి మనకి ఇన్స్ట్రక్షన్ కూడా వస్తుంది గాంజా గురించి. సో ఇక్కడ కొంచెం ఎక్కువ ఇప్పుడు ఒక పెరుగుతుంది. ఎట్లా మనకి మీడియా మిత్రులతోని ఇక్కడ ఉన్న పబ్లిక్ రిప్రజెంటేటివ్తోని తెలిసింది. సో దీని మీద కూడా మనకి నిఘా ఉంటాయి. మనం కొంచెం పకడ్బందీగా చేస్తాము దీంట్లో. నెక్స్ట్ ఇంపార్టెంట్ మన ప్రయారిటీలో ఈ రౌడీ షీట్ సర్విలెన్స్. ఎవరైనా ఈ పాత రౌడీ షీట్ ఎవరు ఉంటారు, స్పెషలీ the bodily offence చేసిన వాళ్ళు, ప్రాపర్టీ అఫెన్స్ చేసిన వాళ్ళు అండ్ ల్యాండ్ గ్రాబర్స్ అందరూ ఉన్నారు, వాళ్ళ మీద మన సర్విలెన్స్ ఉంటాయి. అండ్ సైబర్ క్రైమ్ మీద కూడా ఇప్పుడు సైబర్ క్రైమ్ ఎక్కువ పెరుగుతుంది. సో చాలా మంది కి మోసం చేస్తున్నారు. ఇప్పుడు ఇది చాలా widely impacted by the cyber crime. అక్కడ కూడా మనం నిఘా ఉంటాయి. సో దీని పాయింట్స్లో మనం వర్క్ చేస్తాము. మన విజన్ కూడా దీంట్లోనే ఉంటాయి. అండ్ అందరికీ ఇదే ఇన్స్ట్రక్షన్ మనం ఫస్ట్ మీటింగ్లో కూడా ఇచ్చాను నేను.
నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, మీడియా మిత్రులు కూడా రిక్వెస్ట్ చేస్తాను ఇది దట్ అది ప్రజలకు కూడా మరి మీరు అదే ప్రచారం ఇవ్వండి దట్ ఏదైనా ఇష్యూ ఉంటే మన పోలీస్ స్టేషన్ వెళ్ళండి. పోలీస్ స్టేషన్లో ఏం పరిష్కారం కాలేకపోతే నా office will be always open and accessible to everyone. ఇప్పుడు even if office is not there, let's say it is night time, my phone is always accessible. You can call me at any time. I will be very much accessible to everyone, anyone, for everything, any issues. Thank you.